అహంస్ఫురణ ఆలోచన కాదు. ఆలోచనలలో అహంస్ఫురణ ఉంటుంది. అది భ్రమ కాదు, భ్రాంతి కాదు, అది ఆలోచన కూడా కాదు. అది నీ బుద్ధికి, నీ మనసుకి, నీ ఇంద్రియాలకి, నీ పాండిత్యానికి, సమస్త విజ్ఞానానికి, జ్ఞానానికి కావాలి అది. నేను అన్నది అహంస్ఫురణ. అహంస్ఫురణ అది ఆలోచన కాదు. అహం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఒక్క ఆలోచనలో మీరు దాన్ని జాగ్రత్తగా అలా గమనిస్తే నేను మిగులుతుంది, ఆలోచన పోతుంది. నేను అన్నది ఆలోచన కాదు, స్వరూపం అది. అహం బ్రహ్మస్మి అనే మహావాక్యానికి అర్థం ఏమిటి అంటే, అన్ని ఆలోచనలు పోయిన తర్వాత ఆలోచనల యొక్క ఇక దాని ప్రక్రియ అయిపోయింది. అక్కడ దాకా ఆలోచనే, నేను అన్నది ఆలోచన మాత్రం. ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ తీసుకొని, తల్లి పిల్లవాడిని, చంటోడిని జో జో కొడుతుంది. జో కొట్టేటప్పుడు ఆ తల్లి ఆలోచనలు పెంచుతుందా, ఆలోచనలు పోగొడుతుందా చూడండి. పోతే వాడు ఆ స్థితికి చేరుకుంటాడే తప్పితే, ఒకవేళ ఆలోచనలు కలిగిస్తే వాడు నిద్రపో. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ రమణ మహర్షులు వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారి బోధని మనం విచారణ చేస్తూ అర్థం చేసుకుందాం.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
శ్రీ రమణ మహర్షుల వారి దగ్గరికి ఒక భక్తుడు వచ్చి అడుగుతున్నారు, మనసు యొక్క స్వభావము అనగా దాని మూల కారణమును లేదా మనసు యొక్క పుట్టుకకు కారణమైన సత్య వస్తువును కనుగొనటం ఎలా? సత్య వస్తువు భగవాన్ చెప్తున్నారు సార్. ప్రాముఖ్యతను బట్టి ఆలోచనలను ఒక క్రమంలో పెడితే నేను అన్న ఆలోచన అత్యంత ప్రధానమైనది. అహం అంటే నేను, ఆ భావన ఆలోచనలన్నిటికీ కూకటి వేరు. మూలస్కందం, మూల స్తంభం అది. ప్రతి భావము ఆలోచన ఒక వ్యక్తి యొక్క ఆలోచనగానే పుడుతుంది కానీ అహంకారంతో సంబంధం లేకుండా ఉన్నట్లు కనపడదు. కనుక ఆలోచన అనే వ్యవహారం అంతా అహంకారం యొక్క పనియే.
విచారణ చేసినప్పుడల్లా మనకి వారి గతంలో అనేక సందర్భాల్లో చెప్పిన బోధ కూడా స్ఫురణలో ఉండాలి, లేకపోతే ఈ ప్రయాణం సాగదు. మీకు అడ్రస్ లేకుండా మనం వెళ్ళనట్టే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కసారి అలా చెప్పారు, అవి మర్చిపోతే మళ్ళీ ఎప్పటికీ కొత్తగా. ఇప్పుడే మొదలుపెట్టిన వాళ్ళకి సరే తప్పదు, వాళ్ళు కూడా ఏం చేయాలి, మొదటి నుంచి చదవాలి, ఎక్కడో ఒకటి చదివితే అవ్వదు. అందుకని భగవాన్ది విచారణ చేద్దాం. ఎవరో అడుగుతున్నారు, ఏమడుగుతారు?
స్వామి, ఇక్కడ భక్తుడు మనసు యొక్క స్వరూపం ఏంటి, స్వభావం ఏంటి, దానికి మూల కారణమైనటువంటి సత్య వస్తువుని ఎలా కనుక్కోవాలి అని ప్రశ్నిస్తున్నారు స్వామి.
అది మనసు యొక్క స్వభావం ఏమిటి, అట్లానే మనసు యొక్క అన్నీ మొత్తం దాని పనితీరు ఏమిటి, దాని మూలమైన కారణం, దాని మూల కారణమైన ఎరుకను ఎలా కనుక్కోవాలి అని చెబుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ ప్రశ్నలో మనసు యొక్క మూల కారణం ఏమిటి, అట్లానే మూల కారణమైన ఎరుకను ఎలా కనుక్కోవాలని అడుగుతున్నారు ఆయన. కాబట్టి ఇక్కడ మనసు అంటే ఏమిటి అంటే, మనసు యొక్క మూల కారణమైన ఎరుక ఎలా, ఏది, దాన్ని ఎలా కనుక్కోవాలి అన్న ప్రశ్న పేరే మనసు అంటే. ఆ ప్రశ్న ఎవరు అడుగుతున్నారంటే ఎరుకే అడుగుతుంది, వచ్చింది అర్థం కాక. అర్థం కానప్పుడు మనసు అయింది, అర్థమైతే ఎరుకైంది, అంతే. ఎరుకలోకి వచ్చిందా మీకు అంటే ఎరుకే. అర్థం కాకపోతే మనసుగా ఉంటుంది, అర్థమైతే ఎరుకగా ఉంటుంది. అప్పుడు మనసు కూడా ఎరుకే అవుతుంది. అదే పరిశుద్ధమైన మనసు అంటే, శుద్ధాత్మ అంటే. కాబట్టి ఈ ప్రశ్నలో మూలమైన మనసుకి మూలమైన ఎరుకను ఎలా కనుక్కోవాలి అని అడుగుతున్నది ఎవరు అంటే ఈ విధానమే మనసు అంటే. కానీ
స్వామి, భగవాన్ ఆలోచనల ప్రాముఖ్యతను గమనించమని అంటున్నారు స్వామి. అది ఎట్లా, దీనికి ఈ ప్రశ్నకి దానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఎట్లా అర్థం చేసుకోవాలి దాన్ని మేము?
ఇప్పుడు ఏమంటున్నారంటే, ఎంత బాగా చెబుతున్నారు చూడండి, మనోమూలాన్ని ఎలా కనుక్కోవాలి స్వామి అంటే అందరూ ఇది ఈ పాఠం ఇప్పుడు భగవాన్ చెప్పేది ఒక గొప్ప ఎలా కనుక్కోవాలనే సాధన, అది ఎట్లా పట్టుకోవాలని దాన్ని చెబుతున్నారు భగవాన్. మనం జాగ్రత్తగా నిశితంగా నిమ్మళంగా గమనించాలి.
భగవాన్ ఏం చెబుతున్నారంటే మనసు మనోమూలాల్లో ఉన్న ఎరుకను ఎలా పట్టుకోవాలి, ఇది ప్రశ్న. భగవాన్ ఏం చెబుతున్నారంటే
రాము
ప్రాముఖ్యతను బట్టి, మరి దీనికి ఉన్న ప్రాముఖ్యత అలా ఉంది. ఏది ఆ ఎరుకను కనుక్కోవాలి అన్నదే ఫైనల్, అది ఇంకా తర్వాత ఇంకేం లేదు. దానికి మనం మళ్ళీ మనసు ఇచ్చే ప్రాముఖ్యతని బట్టి, నీకు అంత ఇచ్చే బాగా ఉంటే నన్ను నేను తెలుసుకోవాలి, నేను ఎవరో నాకు తెలియాలి, ఆ ఎరుక అంటే ఏమిటి, మనోమూలం అంటే ఏమిటి తెలియాలి అంటే ప్రాముఖ్యత ఉండాలి. దాని అది ముఖ్యమై ఉండాలి, అన్నిటికంటే అదే ముఖ్యమై ఉండాలి. అన్నీ వద్దని కాదు, కానీ పిల్లవాడికి చాక్లెటే ముఖ్యం ఇప్పుడు, అక్కడ అన్నం అవన్నీ కాదు.
ముఖ్యమైనది
అట్లా ప్రాముఖ్యత అన్నమాట అది. కాబట్టి ప్రాముఖ్యతని బట్టి ఆలోచనలన్నీ ఒక ఆలోచన కింద తీసుకురావాలి. ఎంత బాగా చెబుతున్నారు చూడండి. ఏమంటున్నారు? మనసు అంటే ఇక్కడ డెఫినేషన్ చెబుతున్నారు. మనసు అంటే ఆలోచనలే, ఆలోచనల సమూహమే మనసు, ఆలోచనల సమూహం. ఇప్పుడు ఏం చేయాలి? ఆలోచనలోకి తీసుకురావాలి దాన్ని. ఆలో ఒక ఆలోచనగా ఆలోచనలని బహుతత్వాన్ని బహుత్వాన్ని ఏకంగా తీసుకురావాలి. ఒక్కటే చేయాలి, ఒక్క ఆలోచన చేయాలి అది. అంటే మనసు అంటే ఆలోచనల సమూహం. ఆలోచనల యొక్క సమూహాన్ని ఏం చేయాలి? ఒక ఆలోచనకి తీసుకొచ్చి అది ప్రాముఖ్యత. ఇక్కడ ముఖ్యమైనది ఏమిటి? ప్రాముఖ్యత ప్రముఖమైంది. ముఖ్యమైనది ఏమిటి? విశేషంగా ముఖ్యమైనది ఏమిటి అంటే అన్ని ఆలోచనల నుంచి ఒక ఆలోచనకి రావాలి. అదే మన భక్తిలో, భక్తి మార్గంలో నామస్మరణ. ఆ ఒక్క ఆలోచనకు వచ్చిన తర్వాత అప్పుడు విచారణ మొదలైంది. ఒక్క ఆలోచనకు వచ్చాక అప్పటిదాకా విచారణ సాధ్యం కాదు. ఎందుకంటే ఆలోచనలో ఒకటి అయిపోతుంది విచారణ. విచారణ అంటే ఆలోచనలో ఒకటి కాదు. కాబట్టి చిన్నగా మనం ఏం చేయాలి? ఇది భగవాన్ చెబుతున్న సాధన. ఏం చేయాలి? అట్లా అవి మన ప్రాముఖ్య మనం ఇచ్చేదానికి ఉన్న ఇంపార్టెన్స్ని బట్టి, ప్రాముఖ్యతని బట్టి చిన్నగా అన్ని ఆలోచనల నుంచి ఒక ఆలో అంటే శ్రద్ధాభక్తితో ఏదో ఒకటి, మీకు ఏ ఒక ఆలోచన అయినా పర్లేదు, ఏ ఆలోచన అని కాదు, ఎవరిని నమ్మాం, దేన్ని నమ్మాం, ఇవన్నీ కాదు. ఇప్పుడు ఆలోచనల సమూహం అంటే ఒక్క ఆలోచన అంటే ఏమిటి విచారణ చేయాలి. తేలిగ్గా చెబుతాను. ఇప్పుడు ఒక పండు అన్న, మామిడి పండు అన్న, మామిడి పండు అనగానే ఇప్పుడు మీకు కనపడిందా? కనపడలేదు. ఏం కనపడదు?
పండు రూపం,
ఇంకా
దాని రుచి అవన్నీ స్మరణలోకి వచ్చింది.
ఇంకా
దాని తాలూకు కలరు,
రంగు రంగు రుచి, వాసన, పరిణామం, పరిమాణం అన్నీ కనపడుతున్నాయి. ఇది ఆలోచన సమూహం. అది ఇది ఒకసారి రంగు కనపడుతుంది, ఒకసారి ఇందులో మీకు ఏది ఇష్టం దాని మీద పెట్టండి. ఒకటి ఇది ఒక ఆలోచన అంటేనేమో ఆ పండు అంటే పండే. ఇది మనకేమవుతుంది, పండు కుళ్ళిపోయింది కనపడుతుంది, పచ్చి పండు కనపడుతుంది. ఇవి ఇట్లా ఇవి ఆలోచనలు కదిలి వెళ్ళటం అంటే ఒక వస్తువే కానీ అన్ని దాని తాలూకా అన్ని అనేక విషయాలు. ఒకసారి ఎవరో పెట్టలేదు, వాళ్ళ మీద కోపం, అది గుర్తొస్తుంది. ఆ పలానా స్వామికి ఇష్టం అని చెప్పి వాళ్ళకి పెడితే బాగుండేది, అది అన్ సీజన్ ఇంకితే కొనసాగటం అంటే ఆలోచనల యొక్క సమూహము. ఇప్పుడు మనకు మీరు గుర్తు తెచ్చుకోండి, మీ మిస్సెస్ని గుర్తు తెచ్చుకోండి, మీ భర్తల్ని గుర్తు తెచ్చుకోండి, మీ భార్యల్ని మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకోండి. ఒక ఆలోచన ఏమో భార్య పిల్లలు, బహు ఆలోచన అంటే దానికి సంబంధం సమాచారం. ఇవి ఆలోచనల యొక్క సమానం. ఒక ఆలోచనగా తీసుకురావాలి. ఎట్లా అంటే శ్రద్ధ ఏకాగ్రత పెరిగాక మీకేమవుతుంది అంటే ఎట్లా అది కూడా మళ్ళీ ధ్యానం ఎలా జరుగుతుంది మన నిత్య జీవితంలో. ఇప్పుడు మామిడి పండు తింటున్నారు, ముందేం చూస్తారు? ఆ మామిడి పండుని రంగు చూస్తారు, తర్వాత తర్వాత
రంగు చూస్తాం, సైజ్ చూస్తాం, ఒత్తి చూస్తాం, దాన్ని మెత్తగా ఉందా అలా
పక్వత, దాని పక్వం ఎలా ఉందని చూస్తున్నారు. మీరు ఆలోచన సాగుతున్నాయా లేదు?
సాగుతుంది.
అయిందే? తర్వాత ఏం చేస్తారు?
కొనుక్కొని కట్ చేసుకొని తినే పనిలో
తింటారు. తినేటప్పుడు ఏం చేస్తారు?
రుచి చూస్తాం,
రుచి మాత్రమే చూస్తారా? రంగు, దాని బలం, దాని ఇవన్నీ గుర్తింది అన్నీ చూస్తారు.
రుచి ఒకటే చూస్తాం.
అది ఒక ఆలోచన. ఇది ప్రతి పనిలో మనందరికీ కూడా బహు ఆలోచనలు ఏక ఆలోచన విషయాల్లో కర్మలు. అందుకనే కర్మయోగము కృష్ణ పరమాత్మ కర్మ చేస్తేనే ఇవన్నీ అర్థమవుతాయి. ఊరికే నేను మామిడి పండు తిన్నా చాలా బాగుంది, ఇవి బంగినపల్లి, ఇవి రసాలు, చెరుకు రసాలు, నూజివీడు పళ్ళు, ఉలవపాడు, అవి అవన్నీ సరే, అవి ఎంత సమాచారం నీకు అర్థమవుతుందా? ఒక ఆలోచన అంటే అర్థమైందా? ఒక క్రియని ఒక దాన్ని అనుభవిస్తున్నప్పుడు, నిద్రని ఆలోచి అనుభవిస్తున్నప్పుడు అది ఒక ఆలోచన. అంటే ఆలోచనే అంద ఆలోచన అంటే అర్థం ఏమిటి అంటే దేనైనా మీరు గ్రహిస్తూ అనుభవం పొందుతున్నప్పుడు అది ఆలోచనే, ఆలోచనకి భిన్నంగా లేదు, ఆలోచనకి భిన్నంగా లేదు. మీకు తెలుసో తెలియకో అనుభవించినా కూడా అది ఆలోచన. ఇవన్నీ ఆలోచనలో భాగమే. ఎంత గొప్ప అనుభవం అయినా సరే, ఇది ఇప్పుడు అర్థం కాదు మనకి. ఇప్పుడు ఒక ఆలోచన అంటే అర్థమైందా మీకు? ఏదైనా అంతేనా?
అంతే. అన్ని ఆలోచనల మధ్యలో నాకు పనున్న ఆలోచన ఒకటే మిగులుతుంది.
పచ్చడి చూస్తారు ముందు ఎట్లుంది అది ఎట్లుంది, ఆ తర్వాత రుచిని మాత్రమే చూస్తారు. మీకు కావాల్సింది ఇంక అవన్నీ అక్కర్లేదు. ఆ బహు ఆలోచన నుంచి ఒక ఆలోచనకు వచ్చింది. ఒక ఆలోచన రాబట్టి మీరు దాన్ని మీరు అనుభవించగలుగుతున్నారు, లేకపోతే మీరు అనుభవించలేరు.
ఎంజాయ్ చేస్తాం.
అట్లానే ఆత్మనైనా ముందు ఒక ఆలోచనకి తీసుకొచ్చి స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఒక ఆలోచన ఉన్నప్పుడు అప్పుడు విచారణ సాధ్యం. విచారణ అనే మాటకు అర్థం ఏమిటి అంటే భౌతికంగా విచారించడం ఒకటి, ఆధ్యాత్మికంగా విచారణ అంటే అర్థం ఏమిటి అంటే విచారణ. మీరు మామిడి పండు తిన్నారు, తిన్నాక రసం తీసుకోగానే మీకు తీయగనో పుల్లగనో ఒగరుగనో ఉందనుకోండి. ఇప్పుడు మీరు కనుక్కున్నారా రుచిని? ఏం కనుక్కున్నారు?
రుచి టేస్ట్
చేశారు, ఏం చేసింది మీకు?
తీయగా ఉంది.
తీయగా ఉంది. ఇది విచారణ. ఇక్కడ భౌతికంగా విచారణ పూర్తయి అంటే అనుభవమే. అట్లానే స్వీయము మనోమూలము ఎరుక యొక్క విచారణ అంటే అర్థం ఏమిటి అంటే దాన్ని అనుభవించడమే. విచారణ అంటే దాన్ని నువ్వు దానిలో ఏకమవటం, అదే నువ్వు అవటం పేరే విచారణ అంటే. విచారణ అనేది భిన్నం కాదు, ఏకత్వానికి విచారణ అని పేరు. అది భగవాన్ యొక్క సూటి మార్గం. అది నువ్వే, నిన్ను నువ్వు విచారిస్తున్నావు నీ మనోమూలాన్ని. ఇప్పుడు మనసు అంటే ఏంటి? ఆలోచనల సమూహం. ఇప్పుడు విచారణకు వెళ్ళాలి మనం. ఏం చేయాలి దాని అంటే ఒక ఆలోచనకి రానివ్వండి. ఒక ఆలోచనకు వచ్చిన తర్వాత ఏమవుతుంది? ఒక ఆలోచన వైపు అప్పుడు చూడగలిగితే ఆ ఒకటేమిటో మీకు అనుభవంలోకి వస్తుంది. దాని పేరు విచారణ. విచారణ అంటే అంతిమ ఫలం, కానీ అది ఒక ప్రాసెస్, అది ఒక ఎక్సర్సైజ్ కాదు, అది ఇంటలెక్చువల్ ఎక్సర్సైజ్ కాదు అది. అర్థమైంది కదా? చెప్పండి లక్ష్మి గారు, ఏం అర్థమైంది మీకు? విచారణ అంటే ఏంటి? విచారణ అంటే ఎరుకని ఎరుక పరుగుపోవటం. సరే, ఇక్కడికి ఇది
ఆలోచనలన్నింటినీ ప్రధాన ప్రాధాన్యత క్రమంలో పెడితే నేను అన్న ఆలోచన అత్యంత ప్రధానమైంది అంటున్నారు. ఎట్లా స్వామి అది?
అది ఇక చివరికి అంటే ఇక్కడ భగవాన్ ఎంత బాగా చెబుతున్నారు చూడండి. ఒక అద్భుతమైన ఇది ప్రయాణం. అది ఏమంటున్నారంటే మనసు అంటే ఏమనుకున్నాం? ఆలోచన సమూహం. ఈ నేను అన్న మనోమూలాన్ని కనుక్కోవాలంటే ఏం చేయాలి? అన్ని ఆలోచనల నుంచి ఒక ఆలోచనకి రావాలి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా అనుకోవద్దు. ఆ ఒక్క ఆలోచన వచ్చిన తర్వాత ఆ ఒక్క ఆలోచన ఏమిటి అంటే నేను అన్న ఆలోచన. అది కూడా మనసే, నేను అన్న ఆలోచన. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఒక్క ఆలోచనలో మీరు దాన్ని జాగ్రత్తగా అలా గమనిస్తే నేను మిగులుతుంది, ఆలోచన పోతుంది. నేను అన్నది ఆలోచన కాదు, స్వరూపం అది. అహం బ్రహ్మస్మి అనే మహావాక్యానికి అర్థం ఏమిటి అంటే అన్ని ఆలోచనలు పోయిన తర్వాత ఆలోచనల యొక్క ఇక దాని ప్రక్రియ అయిపోయింది. అక్కడ దాకా ఆలోచనే. నేను అన్నది ఆలోచన మాత్రం కాదు, అది భ్రమ కాదు, భ్రాంతి కాదు, అది ఆలోచన కూడా కాదు. అది నీ బుద్ధికి, నీ మనసుకి, నీ ఇంద్రియాలకి, నీ పాండిత్యానికి, సమస్త విజ్ఞానానికి, జ్ఞానానికి కావాలి అది. నేను అన్నది అహంస్ఫురణ. అహంస్ఫురణ అది ఆలోచన కాదు. అహంస్ఫురణ.
ఆలోచన
ఇప్పుడు చూడండి, అహంస్ఫురణ ఆలోచన కాదు అని ఎందుకంటాం? ఇప్పుడు మీరెవరు? రవికిరణ్ రవికిరణ్ అనుకుంటూ పని చేయట్లేదు కదా, అది స్ఫురణ కాదు, అది పడిపోయింది అంతే. నేను అన్న దాంతో అందులో ఒకటి. ఇంకే పని చేసినా ఇంకా నేనని కూడా చేయరు, నాకు పెట్టండి, నాకు కావాలి, ఇంకా అదే నేనంటే అదే.
తెలిసిపోయింది.
తెలిసిపోయిందంటే అది అనుకున్నారు ఇది అంతే, అది అహంస్ఫురణ. అని మిగిలిన ఆలోచన, నాకు పెట్టండి, నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం, ఇవన్నీ ఆలోచనలు. అహంస్ఫురణ ఏదైతే ఉందో మీకు మీరుగా స్ఫురణ కాదు, మీకు అన్ని స్ఫురణలోకి రావాలి. మీకు మీరే ఏది ఉందో తేప తేప అనుకోదు, ఆలోచన కాదు. అహంస్ఫురణ ఆలోచన కాదు. ఆలోచనలలో అహంస్ఫురణ ఉంటుంది. అందుకని ఇక్కడ భగవాన్ ఏమన్నారు, మనసంటే ఆలోచనలే కాబట్టి ఆలోచనలు సూటుగా చూడటం వల్ల అదిలో మూల కారణమైన అహంస్ఫురణ నేనన్నది మూలం, నేనన్నది రవి గారు నేనన్నది లోపలికి వెళ్ళి మనం అనుభవం పొందిన తర్వాత ఎలా ఉంటుందంటే స్ఫురణ, తను ఆ సత్ చిత్ ఆనందం అని ఉంది, తను ఆ సత్తును చూస్తాడు అంతే, సత్ అంతే అంతే. ఇక అక్కడ అది ఆలోచన కాదు, అసలు ఆలోచన తాకలేదు దాన్ని. దాన్ని చేర్చగలిగిన వాడు కూడా ఈ లోకంలో ఎవరు లేరు, ఎవరు చేర్చలేరు దాన్ని. ఎందుకంటే చేర్చటం అంటూ వస్తే అది యువతలది, అది యువతలది, అవతలది కాదు. అవతలది యువతలది కూడా మళ్ళీ యువతలది. అందుకని ఏంటంటే అది ఆలోచన కానప్పుడు ఆలోచన కాని ఆలోచనతో చేర్చలేరు మీరు. ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ తీసుకొని, తల్లి పిల్లవాడిని చంటోడిని జో జోగుడుతుంది. జోగుట్టేటప్పుడు ఆ తల్లి ఆలోచనలు పెంచుతుందా, ఆలోచనలు పోగొడుతుందా చూడండి.
పోగొట్టింది.
పోతే వాడు ఆ స్థితికి చేరుకుంటాడే తప్పితే, ఒకవేళ ఆలోచనలు కలిగిస్తే వాడు నిద్రపో.
నిద్ర నిద్ర
ఇక్కడ కూడా అక్కడికి చేర్చగలదేం లేదు. అక్కడికి చేర్చగలిగింది ఏమిటి అంటే ఆలోచనలు పోతేనే. చివరి ఆలోచనకి కారణం ఏమిటి అన్నది ఇక్కడ భగవాన్ ఏం చెబుతున్నారంటే, అహంస్ఫురణ లేకపోతే ఆలోచనలు లేవు.
లేదు.
కానీ ఆలోచన ఒక్క ఆలోచన దాకా వెళ్ళాక ఆలోచనకు మూలం అదే కాబట్టి అది మిగులుతుంది, ఆలోచన పోతుంది.
స్వామి, భగవాన్ అహంభావనే ఆలోచనలకు మూలం, అదే మూల స్తంభం, మొదటి వేరు అంటున్నారు. ఎట్లా?
అహంభావం, నేనన్న భావము అంటే నేను అహంస్ఫురణ, అహంభావము అంటే ఎరుకందాం. ఇక్కడ ఎరుకనే అట్లా ప్యూర్ కాన్షియస్నెస్. ప్యూర్ కాన్షియస్నెస్నే మనం క్యాన్వాస్ అనుకోవచ్చు. ఒక బొమ్మ మీరు ఏం వేసినా అది ఉండాలి కదా. ప్యూర్ కాన్షియస్నెస్ ఏది ఉందో అది అహంభావము అని వాడారు. అహంస్ఫురణ, అహంభావము, అది ఉంటే కానీ ఆలోచనలు లేవు.
మీ అందరి ఆలోచనలు, భావాలు ఒకే అహంభావం నుంచి పుట్టినప్పటికీ కూడా అవి ఎవరికి వాళ్ళకు వ్యక్తిత్వం నుంచి పుట్టినట్టు కనబడతాయి, వ్యక్తి భావాలుగా కనబడతాయి. కానీ నిజానికి అవన్నీ అహంభావం నుంచి పుట్టినవే అంటున్నారు స్వామి. అవి ఎట్లా అర్థం చేసుకోవాలి?
చాలా సటిల్ పాయింట్, జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, నిశ్చితంగా చూస్తే తప్పితే అర్థం కాదు. ఇది నేను ఆరంభంలోనే మీకు చెప్పాను. నేను ఇప్పుడు మీరు నేను రమణన్ రవి గారు, నేను రమణ రమణ అనుకుంటే ఏ పని చేయట్లేదు, కానీ ఏ పని చేసినా రమణ అన్న భావం లేకుండా జరగదు. తేప తేప కనపడకపోవచ్చు, కానీ అసలు మూల కారణం అదే కదా. నా బాధకి, నా సుఖానికి, దుఃఖానికి, నా మొత్తం ఆశకి, సర్వానికి నేనున్న భావమే, నేనున్న స్ఫురణ కాదు అది. అహంస్ఫురణ, ఆలోచన కాదని చెప్పా. కానీ నేను రమణ అన్నది అలా ఆలోచనే, కానీ అది ప్రతిసారి వ్యక్తం కావక్కర్లేదు.
ప్రతి ఆలోచన కనుక
అదే మనకి సామెత కూడా, రామాయణం అంతా విని సీత రాముడికి ఏమవుతుందంట. ఎట్లా అంటే అర్థం ఏమిటంటే అడగరు జనరల్. ముందు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత సమాచారం తాను అయిపోయిన తర్వాత అందులో ఒకటి అయిపోతాడు. అది రామాయణం అంతా విని రాముడికి సీత ఏమైంది అని అంటే అర్థం ఏమిటి అంటే, మీరు చూడండి, మీరు రవి గారు కానీ తిరుగుతున్నారా, రవి గారు కాకుండా తిరుగుతున్నారా?
రాముడికి సీత
మీరు అందరు కూడా ఎటు తిరుగుతున్నారు? ఎవరి స్ఫురణలో వాళ్ళు, అహంకారమే కదా ఇది. కానీ అదే పెట్టుకొని తిరుగుతున్నారా అంటే అది అన్నిటికీ కారణమవుతుందే తప్పితే అది పెట్టుకొని తిరగాల్సిన అవసరం లేదు.
లేదు, అంతే.
ఒక్కసారి అది నేను ఒకసారి చెబితే వెయ్యి సార్లు చెప్పినట్టే బాబా, అది అంతే. బాబా ఒకసారి చెబుతాడు. మీకు అర్థమైందా మేస్త్రి గారు?
అర్థమైంది సార్. అదే అది
ఏమర్థమైంది?
ఆలోచనలు ఆలోచనలను
ఇప్పుడు మీరెవరు?
రాజా
పేరు సరే, రాజా మేస్త్రి. రాజా అన్నది పేరు, మేస్త్రి అన్నది ఏంటి?
డిజిగ్నేషన్
రెండు కలిపే మీరయ్యారు కదా. మీ డిజిగ్నేషను ప్లస్ మీ ఐడెంటిటీ అంతా అదే కదా.
పేరు
సరే, ఈ ఎప్పటి నుంచి మొదలైంది మీకు రాజా మేస్త్రిగా?
రోజు మేస్త్రి గారు మేస్త్రి గారు అనుకుంటారా? మేస్త్రిగా వెళ్ళిపోతారా?
ఏమనుకో అలాగే.
కానీ మేస్త్రిగా మీరు అంతే.
అహంభావం
ఇంకా ప్రతిసారి నేను మేస్త్రి నేను మేస్త్రిని అనుకోడు. మేస్త్రి అన్న స్ఫురణ అంతఃచేతనంలోకి వెళ్ళాక అది ఇంకా పని చేస్తుంటుంది. అది లేకుండా ఎవరు ఏ పని చేయలేరు అంటారు భగవాన్. అహంకారము కనపడినట్టుగా ఉండదు మనకి, కానీ అంతఃచేతనంలో అంతర్లీనంగా.
దాంతో
ఉదాహరణ తీసుకుందాం. మీరెవరు? లక్ష్మి గారు. మీరు స్త్రీనా పురుషుడా? ప్రతిసారి అనుకుంటున్నారా? మరి పనులన్నీ స్త్రీ అన్న భావంతో చేస్తారా, పురుషుడు అన్న భావంతో చేస్తారా? స్త్రీ అన్న భావంతోనే ఉంటుంది.
భావంతోనే
అది కనపడలేకుండా అంతర్లీనంగా అంతఃచేతనంలో వాడు మన జీవనం ప్రతి కదలిక ఎట్లా ఉందంటే, ధనవంతుణ్ణి, విద్యావంతుణ్ణి, నేను జ్ఞానిని, లేకపోతే నేను ఫలానా ఇంజనీర్ని, ఫలానా ప్రైమ్, ఇవన్నీ మనం వీటితో తాదాత్మ్యం చెందాం. అంత అంతఃచేతనంలో మన ప్రతి కదలిక కూడా ఇగో అక్కడ దాకా వెళ్ళాలి. చివరి ఆలోచన ఏమిటి అంటే ఈ మిశ్రమాన్ని దాకా వెళ్ళి చూడాలి. మిశ్రమం దాకా వెళ్ళి ఒక సైంటిస్ట్ ఎలా చూస్తాడో, ఇది self sensing, self sensing, engineering కాదు, self సెన్సింగ్.
సెన్స్
సెన్సింగ్ తెలియాలంటే ఇంజనీరింగ్ తెలియాలి. ఇంజనీరింగ్ ఆ మిశ్రమం అంతా తెలియాలి. మీకు అర్థమవుతుంది.
అర్థమైంది.
మీ కులం, మీ మతం, మీ ఇష్టాయిష్టాలు, మీ బయోడేటా అంతాతో అంతర్లీనంగా అది పనిచేస్తుంటుంది.
ఏం చేస్తాను
తప్ప అక్కర్లేదు, అనుకోక్కర్లేదు. అక్కడ అంతఃకరణలోకి వెళ్ళాక ఇక అనుకోవటం ఉండదు. ఇప్పుడు మనకేమైంది, అంతఃకరణలో నేను మనిషిని అని పడిపోయింది. అంతఃకరణలో నేను దైవాన్ని లేదా నేను ఎరుకని అని వచ్చేంత వరకు అదే సాధన. అంతకంటే అండి. ఇప్పుడు నేను మనిషిని, స్త్రీని, నా కులం ఇది, నా మతం ఇది, మనం ప్రతిసారి ఆ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజే చేస్తున్నాం.
చేస్తాను
ఓ సమాజంలోకి వెళ్తున్నా అంటే ధనవంతుడిగా వెళ్తాను నేను, లేదా అందమైన వాడిగా వెళ్తాను నేను, లేదా ఉపవాసకుడిగా వెళ్తాను, ఇంకేదో ఏదో ప్రతిదీ ఫస్ట్ స్టార్టింగ్ అది పెట్టుకొని అక్కడి నుంచి మీ నటనంతా మొదలైంది. ఒక యాక్టరు తాను అది అనుకోని ఎట్లా తాజాత్మించింది, అది తేప తేప అనుకోడు, ఇంకా అది అయిపోతాడు. రామారావు గారు ఆ కృష్ణుడు వేషం వేశారు అంటే ఆ కృష్ణుడుగా ఒక్కసారి అనుకుంటాను, ఇక అక్కడ ఇంకా తేప తేప అనుకో. అట్లానే మనకి మెలకువ వచ్చిన తర్వాత ఆ మెలకువ ఆలోచనగా మారిన తర్వాత మనసు అయిన తర్వాత ఇంకా తాను అది అయిపోతాడు. ఇంకా తేప తేప అనుకునే పరిస్థితి రావట్లే.
లేదు.
అందుకని ఇంత కష్టంగా ఉంది. ఆ తర్వాత
అహంకారంతో సంబంధం లేకున్నట్టుగా కనబడుతుంది. కనుక ఆలోచనలనే వ్యవహారం అంతా అహంకారం యొక్క పనియే.
ఇది అంత సూక్ష్మంగా లోపల మనం ఏమైపోయామంటే నిబద్ధత అయిపోయింది మన మనసు మనకు ఏర్పడిన వాటితో. రవి గారు మీకు ఇప్పుడు ఎంతో యాభై ఏళ్ళు అనుకోండి, యాభై ఏళ్ళ తర్వాత మీకు మీ కులం, మీ మతం, మీ పేరు, ఇల్లు, వాకిలి, మీ బయోడేటా అంతా ఉంది. మీకు మాటలు, బుద్ధి ఎరుగక మునుపు మీరు ఉన్నారా లేరా?
ఉన్నాం
ఉన్నారు కదా. అప్పుడు మీరు ఎవరు అనుకున్నారు?
ఏమనుకుంటున్నాం
ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు?
ఫలానా
దీంతో మీరు ఐడెంటిఫై అయ్యారా? అదే కారణం. అందుకని ఇప్పుడు భగవాన్ చెప్పేది ఇవన్నీ ఆలోచనలే. మీకు ఎరుక అంటే బుద్ధి తెలిసిన తర్వాత నుంచి మీరు ఏదైతే అనుకుంటున్నారో చివరికి ఆత్మను అనుకోవటం కూడా మళ్ళీ ఇందులో భాగమే. కానీ అనుకోవటం తప్పు కాదు, అట్లే మొదలు పెట్టాలి ఆలోచనకి స్ఫురణకి. అప్పుడు మీరున్నారు ఏమనుకోలేదు, ఇప్పుడు అనుకోకుండా ఉండలేరు. ఇంతే తేడా. రాజుగారు అర్థమవుతుందా?
బాగుంది.
ఇప్పుడు మనం కులానికి తాదాత్మ్యం చెందామనుకోండి, అదేదన్నా వేరే ఫంక్షన్కి వెళితే ఈ కులమే మిమ్మల్ని నడుపుతుంటుంది. అదే అయితే అక్కడ నేను ఫలానా అనుకోరు, కానీ లోపల కూడా అనుకోరు. చిత్రం ఏం జరుగుతుందంటే, నేను ఫలానా కులం అండి, నాది అగ్రమం ఏదో అనుకోండి, అగ్రవర్ణం అనుకోండి, ఎట్లా పనిచేస్తుంది ఇది నాకు బాగా, నేను ఇదే అని అనుకున్నా కదా, సరే ఇది ఇట్లా ఉంది. నన్ను ఎవరో వేరే వాళ్ళు పిలిచారు, అన్యం కులస్తులు అన్య మతస్థులు పిలిచారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది, నాకు ఇప్పటికే నేను ఫలానా అని ఉంది కదా, ఇంక అనుకోను, కానీ దాని మీద ఉండే వ్యతిరేక లక్షణాలన్నీ ఇక పనిచేస్తుంటాయి. వాళ్ళ నుంచి దూరంగా ఉండటం, ఓ అసహ్యమైన ద్వేషభావం ఉండటం, మాట్లాడకపోవటం. ఇక ఆ తర్వాత మీ ప్రతి కదలిక కూడా ఆ మూలమైన అహంకారం ఏం చేస్తుంది అంటే దాని కారణమైపోయి మీ బిహేవియర్ని మొత్తాన్ని అది అదే డ్రైవ్ చేస్తుంది, అది డిసైడ్ చేస్తుంది. అది అందుకే భగ ఇవి ఈ ఈ పాఠం భగవాన్ చెప్పిన ఈ బోధ అద్భుతమైన, బహుశా అది అల్టిమేటే ఇది. అంటే మనం ఇవన్నీ చూడాలి, చూడకపోతే భగవాన్ అర్థం కాదు. ఆలోచన తెలియాలి, ఆలోచన మూలం ఎరుకు తెలియాలి, అది ఎట్లా పనిచేస్తుందో. ఆలోచన అంటే మనసు అంటేనే ఆలోచన, మనసు అంటేనే ఆలోచన. మనసు ఏమిటనే ఆలోచించేది కూడా ఆలోచనే, అది మళ్ళీ మన ఆలోచనలో భాగమే. మనసు అంటూ విడిగా లేదు. ఆలోచన ఉందంటే మనసు ఉంది, మనసు ఉందంటే అది అట్లా అవిభక్త కమల్లాగా ఉంటుంది, ఏది విడదీయటానికే లేదు. చాలా చిత్రమైన చూడాలి. మీకు అర్థమైందా మనం ఎట్లా తాదాత్మ్యం చెందామో?
అర్థమైంది. చాలా చాలా బాగుంది. పాదయాత్ర ఎలా చెందుతున్నారు?
అర్థమైంది.
అట్లానే మీరు చదువుకున్న రోజులు గుర్తు తెచ్చుకోండి. ఒకటో తరగతికి ఒకటో తరగతి తాదాత్మ్యత, రెండుకు రెండు తాదాత్మ్యత. ఇప్పుడు మీది డిగ్రీనో పీజీనో అయింది. ఇప్పుడు మీరు దేంతో తాదాత్మ్యం చెందారు? ఒకటితోనో పీజీతోనో?
పీజీ పీజీతోనే అర్థమైంది.
మరి మీరు ఇప్పుడు ఒకటే ఒకటి అన్నప్పుడు ఒకటే అయింది, పీజీ అన్నప్పుడు పీజీ.
పీజీ
అంటే మీరు ఏదనుకుంటే మీరు అది అయ్యారు. కులము, మతము, sadguru శివానంద భగవాన్లు వారు బలుసుపాడు వచ్చినప్పుడు ఎక్కడ ఈ తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన కులము మన మతము ఏమీ లేదు కదా. ఎక్కడ బయటకు వచ్చాక వచ్చిన దానికి ఎందుకు నువ్వు దానితో పట్టుకొని వెళ్ళాడుతున్నావు? ఏదైతే కానీ ఉండనివ్వండి, దాని ఉద్దేశం వేరే ఉంది. వర్ణాలు కానీ కులాలు కానీ అందులో సంప్రదాయాలు, దాని ఉద్దేశం వేరే ఉంది. అది కొట్టుకోవటానికి రాలేదు, అది ఒక కట్టుబాటు, అది అది వ్యక్తిగతము, అది నీ కాంపౌండ్లోకి సంబంధించింది. మొత్తం కాంపౌండ్ అంతా అదే చేస్తానంటే ఏంటి?
ఉత్తమ పురుష అంటే నేను, అది లేకుండా ప్రథమ పురుష వాడు ఉండడు, మధ్యమ పురుష నీవు ఉండవు.
ఏది లేకపోతే ఒక చూడండి, ఇప్పుడు నేను ఇందాక నేను చెప్పినట్టుగా ఉత్తమ పురుష అంటే ఎరుక, ఎరుకన్న నేనన్న అహంస్ఫురణ అన్న.
ఉత్తమ
మీరు ముందు ఇప్పుడు పొద్దున్నే లేవగానే ముందు మీకు మీరు తెలుస్తారని, ఆ తర్వాత మీరు ఫలానా అని తర్వాత ఆలోచనలో భాగం అది. నేను ఫలానా నేను ఇట్లా చేయాలి అట్లా చేయాలి, ఒకటి ఆలోచన, ఒకటి మీ ఎరుక. ఎరుక వచ్చి ఆలోచనలు వస్తాయి అంతే కదా.
అంతే సార్,
మెలకు వచ్చాక ఫస్ట్ మీరు ఉన్నట్టు మీకు తెలుస్తుంది, అది
తెలుసు. ఉత్తమ పురుష
ఉత్తమ పురుష. ఆ తర్వాత ఇక మధ్యమ పురుష, ఆ తర్వాత ప్రథమ పురుష, మధ్యమ పురుష.
ప్రథమ.
అంటే అది అతను నేను అని అని వస్తుంది. ప్రథమ పురుష అంటే అర్థం ఏమిటంటే శుద్ధ ఎరుక, ప్రథమ పురుష. అందుకనే పురుషార్థము మానవ జీవితం మన హిందూ సనాతన ధర్మంలో ధర్మ అర్థ కామ మోక్షాలు, ఈ పురుషార్థం అని పేరు. అలా జీవిస్తేనే ఈ పురుషుడు అర్థమవుతాడు, ప్రథమ పురుషుడు లేకుండా. ఇప్పుడు మనం ఏం చేసామంటే మధ్యమ ద్వితీయ పురుషుల్ని పట్టుకున్నాం, ప్రథమ పురుషుడిని పట్టుకోవట్లే. ప్రథమ పురుషుని పట్టుకోవటమే సనాతన సాంప్రదాయం. ప్రథమ పురుషుడు ఎవరు కాదు, దానికి పేరు లేదు, దానికి మతం లేదు, దానికి రూపం లేదు. అది భగవాన్ ఏం చెప్పారంటే, నీ శరీరం ఉంది కదా, అది ఎక్కడో నీ కేంద్రం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళు అన్నారు. ఎట్లా వెళ్ళాలి అంటే ఇదివరకు చెప్పిన పాఠం ఇప్పుడు చెప్పాను నేను. భగవాన్ రమణ మహర్షుల వారి పాదాలకి నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానంద. భారత్ మాతకు జై.